మీకు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుట ఎట్లు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుట్లు మనకు క్రితం ఆదివారం నైట్తో మంత క్రితం మంత క్రితం ఆదివారం నైట్తో పదమూడు భాగాలు పూర్తి అయిపోయినాయి. ఈరోజు సాయంకాలంతో మొత్తం ఈ టైటిల్ మీద సంబంధించిన మొత్తం అయిపోతే, ఈరోజు సాయంకాలం ఏం చెప్తామంటే పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో దేవునిని ప్రేమించుట ఎట్లు. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో దేవునిని ప్రేమించుట ఎట్లు అనేది మీకు సాయంకాలం చెప్తాను.
ఆ నెంబర్ ఎంత? ఆ నెంబర్ ఎంత? మొత్తం కలిపి
ఇప్పుడు ఇప్పుడు చెప్పేది ఏంటంటే పార్ట్ ఫోర్టీన్, దేవునిని ప్రేమించడం అంటే ఏమిటి, దేవునిని ప్రేమించకపోతే ఏమవుతుంది.
వన్ వన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్
పాఠం పేరండి, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి, దేవునిని ప్రేమించకపోతే ఏమవుతుంది. ఈ పాఠంలో మీకు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి, ప్రేమించకపోవటం అంటే ఏమిటి, దేవుని ప్రేమిస్తే లాభం ఏమిటి, దేవుని ప్రేమించకపోతే నష్టం ఏమిటి, దేవుని ప్రేమించే వారి లక్షణాలు ఎలా ఉంటాయి, దేవుణ్ణి ప్రేమించని వారి లక్షణాలు ఎలా ఉంటాయని ఈ ఆరు పాయింట్లు ఈ పాఠంలో మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సుమారు ఒక అరగంట సేపు వస్తుంది, కొంచెం శ్రద్ధగా ఉండండి. పాఠం పేరండి నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడం పార్ట్ ఫోర్టీన్, పార్ట్ పద్నాలుగు. టైటిల్ నేమ్ ఏంటంటే దేవునిని ప్రేమించటం అంటే ఏమిటి, దేవునిని ప్రేమించకపోతే ఏమవుతుంది. దీంట్లో మీకు ఆరు ఆరు క్వశ్చన్లు ఏంటంటే, మొదటి క్వశ్చన్ ఏంటంటే దేవునిని ప్రేమించటం అంటే ఏమిటి, రెండవది ప్రేమించకపోవటం అంటే ఏమిటి, మూడోది దేవుణ్ణి ప్రేమిస్తే లాభం ఏమిటి, ప్రేమించకపోతే నష్టం ఏమిటి, నాలుగోది. ఐదోది దేవుణ్ణి ప్రేమించే వారి లక్షణాలు ఎలా ఉంటాయి, ప్రేమించని వారి లక్షణాలు ఎలా ఉంటాయి. ఆరు. మొదటిది మొదటిది ఏంటి, దేవునిని ప్రేమించటం అంటే ఏమిటి. ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం.
ఒకటో యోహాను.
ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం. కొంచెం శ్రద్ధగా వినండి. దేవునిని ప్రేమించడం అంటే ఏమిటి, ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం.
మనం ఆయన మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవునిని ప్రేమించుట.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవునిని ప్రేమించుట. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించ.
దేవునిని ప్రేమించు.
రెండో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనం.
యోహాను
మనం ఆయన మనం ఆయన ఆజ్ఞల ప్రకారము
మొదటిది ఏమి నేర్చుకున్నారంటే మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవునిని ప్రేమించుట. రెండో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో మనము ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకొనుటయే ప్రేమ, ప్రేమలో నడుచుకొనవలనన్నదియే దేవుని ఆజ్ఞ.
ప్రేమ. ఆజ్ఞ. ఆ, ఆ, ఆ.
అర్థం చేసుకోండి రెండు కలిపి. చెక్ చెక్ దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకోవటమే దేవునిని ప్రేమించుట.
దేవుణ్ణి ప్రేమించటం ప్రేమించటం మనం ఆయన
ఆజ్ఞల ప్రకారం నడుచుకొనుటయే ప్రేమ, ప్రేమలో నడుచుకొనటమే
ప్రేమ
ఆజ్ఞ.
ఆయన ఆజ్ఞ.
అనేది ఆజ్ఞ.
ఏమైనా అర్థమైందండి మీకు?
ఆజ్ఞ.
దీని మీద పాట కూడా రాశాను నేను.
ఒక నిమిషం, ఒక నిమిషం.
చెప్పు చెప్పు చెప్పు
ఆజ్ఞల ప్రకారం ఆజ్ఞలను గైకొనటమే దేవుణ్ణి ప్రేమించుట.
దేవుణ్ణి ప్రేమ.
మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకొనుటయే ప్రేమ.
మనం ఆయన ప్రేమ,
ప్రేమలో నడుచుకొనవలనదే ఆయన ఆజ్ఞ.
ఆయన ఆజ్ఞ.
అర్థమైందండి?
రౌండ్ లాగా వెళ్తుంది.
సర్కిల్ లాగా ఉంది.
సర్కిల్ లాగా వస్తుంది. దేవుడు ఏమంటున్నాడంటే ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకొనటమే దేవుణ్ణి ప్రేమించుట. ఇక్కడ రెండో యోహాను ఒకటి ఆరులో ఏమన్నాడంటే ప్రేమలో నడుచుకొనవలనన్నది దేవుని ఆజ్ఞ.
ఆజ్ఞల ప్రకారం
ఆజ్ఞల ప్రకారం నడుచుకోవటమే దేవుణ్ణి ప్రేమించుట. అంతేనండి? చదివారు కదా ఒకటో యోహాను పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనంలో దే మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటే దేవుణ్ణి ప్రేమించుట. ఒకటో రెండో యోహాను ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ప్రేమలో నడుచుకొనవలనన్నదియే దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞ ఏంటి? ప్రేమలో నడుచుకో నడుచుకోవాలి అనేది దేవుని ఆజ్ఞ.
ఆజ్ఞల ప్రకారం నడుచుకోవడం
ఆ ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలన్నది దేవుని
ప్రేమ.
ప్రేమ,
ప్రేమించుట. కలిపి ఏమొస్తుందండి మొత్తం కలిపితే?
ఆజ్ఞలను పాటించాలి, ప్రేమించాలి.
ఆజ్ఞల ప్రకారం నడుచుకునేవాడు దేవుని ప్రేమించేవాడు.
ఆ ఆజ్ఞ ప్రేమించు.
ఆ ఆజ్ఞ అంటే ఏ ఆ ఆజ్ఞ ఏంటని చెప్పాడు ఇక్కడ మనకి?
ప్రేమలో నడుచు నడుచుకున్న వలన అనేది ఆజ్ఞ.
ఆ ప్రేమలో నడుచుకొనవలనది దేవుని ఆజ్ఞ. ఇప్పుడు అర్థమైందండి లింకు? అర్థం దేవుడు ఏమంటున్నాడంటే నా ఆజ్ఞల ప్రకారం మీరు నడుచుకోవడమే నన్ను ప్రేమించటం.
ప్రేమలో నడుచుకోవడమే ఆజ్ఞ.
ఆజ్ఞ ఏంటి?
ప్రేమలో నడుచుకోవడం ఆజ్ఞ.
ప్రేమలో నడుచుకోవటమే ఆజ్ఞ. ఎందుకు ప్రేమ అంటే ఏంటి? అది ఈ పాఠం మనం తెలుసుకుందాం.
అది
ఆజ్ఞలను గైకొనటం అంటే ఏమిటంటే యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనం చూడండి.
యోహాను సువార్త.
ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనం యోహాను సువార్త. ఆజ్ఞలను గైకొనడం అంటే ఏమిటి?
వారు భోజనము వారు భోజనము చేసిన తరువాత
వారు భో యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనం. వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి,
యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను,
యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే
వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా
వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమించుతున్నా. ఇక్కడ కూర్చున్న మనందరినీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ ప్రశ్న వేశాడు అనుకుందాం
అని అడుగగా అతడు అతడు అవును ప్రభువా,
అని అడుగగా అతడు, అవును ప్రభువా,
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
నేను నిన్ను ప్రేమించుచున్నానని
నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను.
నీవే ఎరుగుదవని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపమని
యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను.
ఈయన ఏమన్నాడంటే, అయ్యి అయ్యి నువ్వు వెళ్ళి లేక నాకు పక్కన కూర్చో, లేక నాకు పక్కన కూర్చో, రికార్డింగ్ అయిపోతుంది మొత్తం. అందుకని ఒకసారి చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నాడంటే, పేతురైనా పేతురుతోనైనా పేతురు వీరందరికంటే నన్ను నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగాడు.
ఆ, ఆ, అవును. ఉమ్. ప్రేమిస్తున్నాను.
యేసుక్రీస్తు పేతురు ఏమన్నాడు?
నేను నిన్ను ప్రేమించాను
ప్రేమిస్తున్నాను నీకే తెలుసు అన్నాడు. తెలుసా తెలీదా?
తెలుసు.
తెలుసు. తెలుసు కాబట్టి ఈయన ఏమన్నాడు? ఓకే అయితే నా గొర్రెలను
అయితే నాకు
మేపమని అతనితో చెప్పెను.
మేపుము అన్నాడు. రెండో ఇరవై ఒకటి అధ్యాయం పదహారు వచనం చూడండి.
మరలా ఆయన
మరలా ఆయన
యోహాను
యోహాను యోహాను
యోహాను కుమారుడైన
కుమారుడైన సీమోను
కుమారుడైన సీమోను
సీమోను
నన్ను
నన్ను ప్రేమిస్తున్నావా
నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి ఆయనను అడుగగా అతడు అవును ప్రభువా,
ప్రేమించుచున్నావా అని రెండోసారి ఆయనను అడగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను. ఇదే మాట మనం దేవుడితో చెప్పాలి, యేసుక్రీస్తుతో చెప్పాలండి. ఏమన్నాడు ఈయన? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు పేతురు అంటే నేను ప్రేమిస్తున్నాను లేదు నీకు తెలుసు అన్నాడు.
నన్ను ప్రేమి అవును ప్రభువా,
అంతేనా ఇండైరెక్ట్గా?
అవునండి, అవును.
అయితే ఏమన్నాడు ఆయన? నా గొర్రెలు మేపైతే అన్నాడు.
నా గొర్రెలను కాయమని.
ఓకే, నా గొర్రెలు మేపను. మళ్ళీ అడిగాడు. మళ్ళీ అడిగితే నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో నీకే తెలుసు అన్నాడు.
నా గొర్రెలు నీకే తెలుసు.
అప్పుడు ఆయన ఏమన్నాడు మళ్ళీ?
నా గొర్రెలను కాయమని.
నా గొర్రెలు కాయమని చెప్పి
నా గొర్రెలను కాయమన్నాడు. మళ్ళీ మూడోసారి పదిహేడవ వచనం అండి.
యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అడిగి అతను నన్ను ప్రేమించుచున్నావా అని
యోహాను కుమారుడు అయిన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అడిగాను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా నీవు సమస్తము ఎరిగిన వాడవు,
మూడోసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తము ఎరిగినవాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పాను.
యేసు నా గొర్రెలను మేపుము మేపుము
యేసు నా గొర్రెలను మేపుము. ఈ పేతురుని తీసేసి మన పేరు పెట్టుకుని చదువుకోవాలంటండి. పేతురు గారిని పేతురు గారిని సైట్ చేసేసి అక్కడ మన పేరు పెట్టుకుని చదువుకోవాలంట. పేతురు నువ్వు నన్ను ప్రేమించుతున్నావా? మనం ఏమనాలి? మనం అయితే ఏమంటామంటే ప్రేమిస్తున్నాను అంటాం. నీకు తెలుసుగా అనాలంట. ఏంటి ఆయన తెలుసు?
ప్రేమిస్తున్నావు
ప్రేమించుచున్నామో లేదో
గొర్రెలను కాసేవాడే దేవునిని ప్రేమించేవాడు, గొర్రెలను
కాపరి
మేపేవాడు.
మేపేవాడే దేవునిని ప్రేమించేవాడు.
ప్రేమించు.
అర్థమైందంటే అర్థం అవ్వలేదా?
అర్థమైంది.
నీకు సహోదరుల ప్రేమ లేదు, నీకు సహోదర ప్రేమ లేదు. సహోదర ప్రేమ ఎక్కడి నుంచి లింక్ ఉందంటే, సహోదరుని ప్రేమ అంటే దేవుణ్ణి ప్రేమించడం, ఆజ్ఞల ప్రకారం నడుచుకోవడం.
గొర్రెలను మేపమని దేవుని.
రెండు రకాలు ఉంది మొత్తం మొత్తం సరే విభజన చెప్పమంటారు మళ్ళీ?
అవునవునండి.
మొత్తం ఆజ్ఞలు పది, సిద్ధాంతపరమైన ఆజ్ఞలు నాలుగు, నైతికపరమైన ఆజ్ఞలు నాలుగు, దేవునికి సంబంధించినవి నాలుగు, మనుషులకు సంబంధించినవి ఆరు, మొత్తం పది ఆజ్ఞలు.
ఆరు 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 పది.
దాంట్లోనే ఏముందంటే దేవుణ్ణి ప్రేమించడం ఉంది, పొరుగువాన్ని ప్రేమించడం ఉంది.
అవును.
ధర్మశాస్త్రం మొత్తానికి ఒకటే ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమి.
నిన్ను వలె నీ పొరుగు వారిని
నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడంలో రెండు ఉన్నాయి. దాంట్లో ఒకటి దేవుని ప్రేమించడం ఉంది, రెండోది పొరుగువాడిని ప్రేమించడం ఉంది. దేవుని ప్రేమించడంలో నాలుగు ఆజ్ఞలు ఉన్నాయి, పొరుగువాన్ని ప్రేమించడంలో ఆరు ఆజ్ఞలు ఉన్నాయి. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే దేవునిని ప్రేమించడం అంటే ఏమిటి? పేతురు గారు యేసుక్రీస్తుతో నీకు తెలుసు అన్నాడు.
అవును.
మరి మనకు తెలుసా? అది క్వశ్చన్.
అవును.
దేవుణ్ణి ప్రేమించడం అంటే పేతురు గారికి తెలుసు. పేతురు గారికి తెలుసు. యేసుక్రీస్తు అడిగితే ఏమన్నాడు?
మీకు తెలుసు కదా.
నేను ప్రేమిస్తున్నాను లేదు నీకు తెలుసు కదా అన్నాడు.
అవును.
మనం కూడా ఏమనాలంటే దేవుణ్ణి నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదు
మీకు తెలుసు.
నీకు తెలుసు
మీకు తెలుసు.
నీకు తెలుసు కదా అని అడగాలి.
కదా.
గొర్రెలను మేపితే గొర్రెలను కాస్తే.
కాస్తే
మీరు పాఠం చెప్పమంటే కొంచెం ఇబ్బంది పడిపోతున్నాడు. కృష్ణ అయితే చెప్పట్లేదండి. ఒక మాటలో చెప్పాలంటే ఫస్ట్లో వారం గ్యాప్ ఇచ్చేవాడు కాదు. నేను మీ మీద కోపంతో ద్వేషంతో చెప్పట్లేదు, నో వాస్తవం ఇది.
అదే సార్, ఉన్న వాస్తవం సార్. అదే
గొర్రెలను ఎవరైతే మీ ప్రతి వారం కూడా పాఠం చెప్పడానికి ఒక్కొక్కసారి కొంతమంది కుదరదు, ఒక్కొక్కసారి నాకు కుదరదు, అది వదిలేద్దామండి.
సార్. అదే అదే సార్.
అవకాశం ఉన్నంత వరకు పాఠం చెప్పడానికి, గొర్రెలను మేపడానికి, గొర్రెలను కాయడానికి
రెడీగా ఉండాలి.
రెడీగా ఉండాలి.
లేకనా మా ఆవిడ ఎంక చూస్తుంది, నువ్వు చెప్పి చాలా రోజులు అవుతుంది అంటుంది.
కాదు, ఇప్పుడే అత్తనా.
దేవుడితో యేసుక్రీస్తుతో నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో నీకు తెలుసు కదా అని మనం ఎలా చెప్తాం?
వాక్యం గొర్రెల మేప వాక్యం వాక్యం
గొర్రెలను మేపడం, గొర్రెలను చక్కగా ఆదివారం కుదిరినప్పుడు ఒక ఆదివారం, రెండు ఆదివారం, మూడు ఆదివారాలకు ఒకసారి చక్కగా మనం ఎప్పుడైతే లక్షణంగా పాఠం చెప్తామో అప్పుడు మనం
మేపినట్టు
ఇండైరెక్ట్గా మనం ఆ ఇక్కడికి వచ్చే గొర్రెలకు వాక్యం చెప్పటమే మేపటం.
వాక్యం
మేపటంలోనే రెండోది కూడా జరిగిద్ది. ఒక వ్యక్తి గొర్రెలను తోలుకెళ్ళి మేపుతున్నాడు అంటే పక్కోడి చేలోకి వదిలేసి వచ్చి ఇంట్లో పడుకోడు ఏసీ వేసుకుని.
కాకి. అవునండి, కాపలాగా కాదు
మేసేవాడు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా కాపలా కాస్తాడు. అదే ఎప్పుడైతే మనం వాక్యాన్ని ప్రకటిస్తున్నామో ఆటోమేటిక్గా కాపుదల కూడా ఇచ్చేస్తాం.
మనం.
మీరు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, మొత్తం రెండు కలిపి జరిగిపోద్ది.
అవునండి.
నా గొర్రెలను మేపు, నా గొర్రెలను కాయి, నా గొర్రెలను మేపు, నా గొర్రెలను కాయి.
నేను
ఇది దేవుణ్ణి ప్రేమించడం.
ప్రేమించాలి.
దేవుణ్ణి ప్రేమిస్తే
అదే సార్.
గొర్రెలను కాయాలి, గొర్రెలను మేపాలి. మనం నమ్మిన యేసు ఆ గొర్రెల కోసం ఏం పెట్టాడంటే ప్రాణాన్ని పెట్టాడు.
ప్రాణం పెట్టాడు.
మనం కూడా ప్రాణము అంటే మన యొక్క ధనాన్ని దేవుని పనికి ఖర్చు పెట్టాలని అర్థం. సంఘం కోసం చేయడమే ప్రేమ. సంఘ కార్యక్రమాల్లో ఎంత బాధ్యతగా ఉంటే అంతగా మనం దేవుణ్ణి ప్రేమించినట్లు అర్థం అండి. మనిషికి సమాజానికి దిక్కుగా ఏది ఉండాలంటే సంఘం ఉండాలంట. పరిశుద్ధాత్ముడు సంఘముల మధ్యనే తిరుగుతున్నాడంట. ప్రేమ సమాధానం నింపబడడానికి మనం అందరం ఏం చేయాలంటే దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే సంఘాన్ని కాయటం, సంఘాన్ని మంచి వాక్యంతో మేపటం.
కాయటం, మేపటం, మేపటం.
జనవరి నుంచి నాలుగు నెలలండి. మీకు చాలా పాఠాలు చెప్పేసాను నేను, తెలుసా మీకు?
తెలుసు, చాలా చెప్పారు.
యూత్ బైబిల్ అసలు నాకు ఈ నాలుగు నెలల టైం టేబుల్ ఒక్క వారం కూడా టైం టేబుల్లో నాకు పాఠం లేదు, మీకు తెలుసు.
కానీ
అన్నీ మీకే చెప్పమని ఇచ్చాను నేను.
అవునండి.
అయినా
యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్ అని ఐదు రోజులు జరిగింది మీకు. జరిగిందా జరగలేదా?
జరిగింది.
అద్భుతమైన పాఠాలు ముప్పై రెండు పాఠాలు చెప్పి మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది.
అవునండి.
తర్వాత మీకు పెద్దవాళ్ళకి సంబంధించి మెటీరియల్ ఇచ్చా, మేపడానికే కాయడానికైనా చిన్న చిన్నపిల్లలకు సంబంధించి మెటీరియల్ ఇచ్చేసాను.
ఇచ్చారు.
మన యేసుక్రీస్తు శిలువలో పలికిన ఏడు మాటలకు సంబంధించి
ఏడు
వివరణ అవును.
వివరణ ఇచ్చేసాను. తర్వాత ప్రసంగి గ్రంథానికి సంబంధించి సుమారు ఎన్ని భాగాలు చెప్పేశా, పన్నెండు పదకొండో భాగాలు చెప్పేశా.
అవును.
తర్వాత నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించటం ఎట్లు ఈ వారంతా అయిపోద్ది.
అయిపోయింది.
ఇలా మీరు కూడా ఎంత చక్కగా దేవుని వాక్యాన్ని నేర్చుకుని చెప్తే అంతగా దేవుణ్ణి ప్రేమించినట్లు, లేకపోతే ప్రేమించనట్లు.
ప్రేమించాలి.
పోనీ మీరు చెప్పలేకపోతే మీ పిల్లలతోనైనా చక్కగా చెప్పించుకోవచ్చు. మనం చెప్పాలి ఎవరితో, నేను చెప్పడం కదా, ఆయన దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు, ఆయన దేవుని ప్రేమిస్తున్నాడు, నేను చెప్పడం కాదు. నీకు నువ్వుగా
చెప్పుకోవాలి.
చెప్పుకోవాలి.
దేవుడా, దేవుడు నిన్ను అడిగాడు, నన్ను నన్ను ప్రేమిస్తున్నావా అంటే నీకు తెలుసుగా దేవుడా అని మనం
నీకే తెలుసు కదా
చెప్పాలి.
చెప్పగలగాలి. కరెక్ట్ ఏంటంటే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఈ దేవుణ్ణి ప్రేమించడంలోనే ఏముంది, మళ్ళీ
దేవుని మాట ప్రేమ.
సహోదరుని ప్రేమ.
సహోదరుని ప్రేమించడం కూడా ఉంది.
అవును, ఉందండి.
ఉందా లేదా? సహోదరుని ప్రేమించటం రెండు భాగాలు. ఒకటి దేవుణ్ణి ప్రేమించటం, సహోదరుని ప్రేమించటం. దేవుణ్ణి ప్రేమించడం అంటే నాలుగు ఆజ్ఞలు, సహోదరుని ప్రేమించడం అంటే ఆరు ఆజ్ఞలు.
అవును.
ఇప్పుడు మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అంటే ఆటోమేటిక్గా ఎవరిని ప్రేమిస్తున్నట్టు?
సహోదరుని
సహోదరుని ప్రేమిస్తున్నట్టు. ఈ మిగిలిన ఆరు ఆజ్ఞలు సహోదరుని పట్ల నెరవేరిస్తే మొత్తం అంతా పది ఆజ్ఞలను మనం నెరవేర్చినట్లు. ఈ పాఠం సారాంశం ఏంటంటే పూర్ణశక్తితో, పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఎలా ప్రేమించాలో మీకు సాయంకాలం చెప్తా. ఇప్పుడు దేవునిని ప్రేమించటం అంటే ఏమిటి? దేవుణ్ణి ప్రేమించటం అంటే
లేదు.
ఆయన ఆజ్ఞలను గైకొను.
ఆయన గొర్రె,
ఆయన ఆజ్ఞలను గైకొనటమే దేవుని ప్రేమ.
ఆ,
మనము ప్రేమలో నడుచుకొనవలననేది ఆయన
ఆయన ఆజ్ఞ.
ఆయన ఆజ్ఞ ఆజ్ఞ
యొక్క ఆజ్ఞ. మనం ప్రేమలో నడుచుకోవటం అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు నన్ను ప్రేమిస్తున్నావు అని అడిగితే నేను ప్రేమిస్తున్నాను, నా గొర్రెల మేపు, నా గొర్రెల కాయ అన్నాడు.
గొర్రెలు
ఈ రెండు పనులు మనం చేయగలిగితేనే మనం
ప్రేమలో ఉన్నట్టు
ప్రేమ ఉన్నది.
ప్రేమలో ఉన్నట్టు, ప్రేమలో నడుచుకుంటున్నట్లు.
నడుచుకున్నట్టు.
రెండో ప్రశ్న ఏం చెప్పాను? ప్రేమించకపోతే ఏమైద్ది? ఓకే చూడండి, ప్రేమించకపోతే ఏమవుతుంది? గలతీ పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం.
గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం.
మేము మీకు ప్రకటించిన సువార్త కాక
మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల శాపగ్రస్తుడు అగును.
మరి ఒక సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడు అగును.
ఇది దేవుడు రాయించిన మాట. అవునండి. దేవుణ్ణి ప్రేమించకపోతే ఏమైద్దండి? శాపం తగిలిద్దంట.
చేప.
శాపగ్రస్తుడు అవును. దేవుణ్ణి ప్రేమించకపోతే ఒకసారి చూద్దాం, రెండవ మాట చూద్దామండి. ఒకటో కొరింథీ పత్రిక పదహారు అధ్యాయం ఇరవై రెండవ వచనం. రెండో ఒకటో కొరింథీ పత్రిక పదహారు అధ్యాయం ఇరవై రెండవ వచనం.
ఎవడైనను
ఒకటో కొరింథీ పత్రిక పదహారో అధ్యాయం పన్నెండవ వచనం. ఎవడైనను
ప్రభువుని ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక.
ప్రభువుని ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక.
గాక.
మనమందరం దేవుని శాపానికి గురవ్వకుండా ఉండాలంటే గొర్రెలను కాసే పనిలో, గొర్రెలను మేసే పనిలో ఎప్పుడు కూడా రెడీగా ఉండాలి.
ఉండాలి.
లేకపోతే ఏమవుద్దంట? శాపం తగిలిద్దంట. శాపం అనేది వెంటనే వచ్చేస్తుంది అంటారా,
రాదండి.
లేట్గా వస్తుంది అంటారా?
అది లేటుగా రాదు.
దానికి కూడా చూద్దాం.
దేవుడు దీర్ఘం.
ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం.
ప్రసంగి గ్రంథం
ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం.
దుష్క్రియకు తగిన శిక్ష
దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలగబోవుట చూసి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చే చేయుదురు.
చేదురు.
మళ్ళీ చదవండి. దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలగబోవుట చూసి.
ఎనిమిది పదకొండు ఎనిమిది పదకొండు
ఈ శాపం అనేది వెంటనే రాదు. ఈ దుష్క్రియలకు సంబంధించిన శిక్ష వెంటనే రాకపోవడం వల్ల మనుషులు ఏం చేస్తారంటే, ఆ ఏమీ అవ్వట్లేదుగా, ఏమీ అవ్వట్లేదు కదా అని ఏం చేస్తారంటే భయము విడిచి, ముందు ఏమి చేస్తారంటే దేవుడు అంటే భయం పోద్ది, భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలను చేయుదురు.
చేదురు.
ఇప్పుడు పనిష్మెంట్ వెంటనే రాకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ధైర్యంగా ఉంటున్నారు, భయం పోతుంది. ఇంకా దా ఆ దుష్క్రియలు కూడా ఎలా చేస్తున్నారంట? హృదయపూర్వకంగా చేస్తున్నారంట. కరెంటు ముట్టుకుంటే షాక్ కొడద్దా కొట్టదా?
కొడద్దండి.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది కొట్టింది కరెంట్ షాక్ చెప్పండి?
నాకు కొట్టిందండి.
ప్రసాద్ కొట్టిందంట, కృష్ణ కొట్టిందంట, ఓకే కొట్టింది. మన పిల్లల్ని కరెంట్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేమో తెలుసా?
మనకు కొట్టింది కాబట్టి.
కాదు, మనకు కొట్టింది ఓకే, వెంటనే వచ్చేస్తుంది.
అదే.
ఆ, ఆ,
అది శిక్ష ఎలా వస్తుంది?
ఆ, అవునండి, అవును.
వెంటనే
ఇమీడియట్లు, జస్ట్ అలా వేలు పెడితే మస్ అయిపోతాడు అంతే.
అవును.
స్విచ్ చేసి అలా వదిలేస్తే అవుట్. అంటే శిక్ష ఎలా వస్తుంది?
ఇమీడియట్గా
వెంటనే
ఇమీడియట్లీగా వస్తుంది. కాబట్టి దాని దగ్గరికి వెళ్ళాం.
శీఘ్రముగా
వెళ్దాం.
నిప్పు మనం ఇవాళ ఏలు పెడితే రెండు మూడు సంవత్సరాలు కాలద్దు అనుకోండి, భయము విడిచి హృదయపూర్వకంగా నిప్పుల మీద పడుకుంటాం వెళ్ళి.
అవునండి.
పడుకుంటారంట.
మరి వెంటనే కాలతలేదు కదా.
అవునండి.
ఇంకోటి చెప్పండి, వెంటనే వచ్చేవి
ముళ్ళు మీద కాలేస్తే
మద్యం.
ఆ.
మద్యం బాటిల్ మీద ఏముంటుందంటే మద్యం తాగటం ఆరోగ్యానికి హానికరం, సిగరెట్ తాగటం ఆరోగ్యానికి హానికరం అని ఉంటుంది.
హానికరం.
అంటే శిక్ష శీఘ్రంగా వస్తుందా?
రావట్లా,
రావట్లే. రావట్లేదు కాబట్టి ఏం చేస్తారు వీళ్ళు? భయము విడిచి
హ్యాపీగా
మందు
హృదయపూర్వకముగా దుష్క్రియలను చేస్తారు.
తాగుతారు.
చేయదు.
అంటే శిక్ష వెంటనే వస్తే మనిషి ఏం చేస్తాడంటే జాగ్రత్త పడతాడు. శిక్ష వెంటనే రావట్లేదు కాబట్టి మద్యానికి బానిసలు అవుతున్నారు, సిగరెట్లకి, మత్తు పదార్థాలు అన్నింటికి కూడా బానిసలు అవటం అనేది జరుగుతుంది.
బానిసలు జరుగుతుంది.
వెంటనే జరిగితే ఏం చేస్తారండి?
దాని జోలికి అవునండి.
మాట వింటారండి. ఇప్పుడు తాగినోడు తాగినట్టు మందుల షాపు దగ్గరే ప్రాణాలు విడుస్తున్నాడు అనుకోండి, రెండోవాడు వెళ్ళి తాగుతాడా?
తాగడుగా.
తాగడు. ఎందుకు తాగుతున్నారు అంటే శీఘ్రంగా రావట్లేదు శిక్ష, శీఘ్రంగా రావట్లేదు కాబట్టి భయము విడిచి, భయం ఉందంటే తాగే వాళ్ళకి
శీఘ్రంగా రావట్లేదు.
లేదు.
లేదు, భయము విడిచి శీఘ్రంగా కలగబోటు చూసి భయము విడిచి హృదయపూర్వకముగా చెడ్డ పనులు చేయటం అనేది జరుగుతుంది.
చేస్తారు. జరుగుతుంది.
వెంటనే జరిగితే మాట అనేది వింటారు.
చేయడం వింటారు.
కాబట్టి దేవుణ్ణి ప్రేమించాలని అందరం ఖచ్చితంగా. సహోదరుని ప్రేమించడం అనేది పక్కన పెడదాం. ముందు ముందు పది ఆజ్ఞలు మనకి. మొదటి నాలుగు ఆజ్ఞలు పాటించాలి. మొదటి నాలుగు ఆజ్ఞలు చెప్పండి.
నేను తప్ప వేరొక దేవుడు
నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు,
పైన ఆకాశం కింద భూమి.
విగ్రహాలు చేసుకోకూడదు, పూజించకూడదు, సాగిలు పడకూడదు. మూడోది,
పరిశుద్ధ
దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు, పరిశుద్ధ విశ్రాంతి దినాన్ని పరిశుద్ధముగా ఆచరించాలి.
ఆచరించాలి.
మనం ఈ నాలుగు చేస్తే దేవుణ్ణి ప్రేమించినట్లు. మొదటి నాలుగు అంటే చెప్పండి ఒకసారి. ఆయన తప్ప మనం ఇంకో దేవుడు ఉండకూడదు, విగ్రహాలు పూజింపకూడదు, సాగిలు పడకూడదు, నమస్కారం చేయకూడదు.
విగ్రహాలకు సాగి వాటికి నమస్కరించాలి.
మూడోది వ్యర్థముగా ఉచ్చరించకూడదు, విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి.
దేవుని నామమును వ్యర్థంగా
ఈ నాలుగిటిని చేస్తే మనం దేవుణ్ణి ప్రేమించినట్లు. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చే సమయానికి మీరు నన్ను ప్రేమిస్తున్నారా అని అడిగి ఆయన ఏం చెప్పాడంటే, ఓకే, నా గొర్రెల్ని మేపు, నా గొర్రెల్ని కాయండి, ఇది చేస్తేనే మీరు దేవుణ్ణి ప్రేమించినట్లు. మొదటిది ఏంటి? దేవుడు తప్ప ఒక దేవుడు ఉండకూడదు. రెండోది స్పీడ్గా చెప్పట్లా, విగ్రహాలు చేసుకోకూడదు, పూజింపకూడదు, సాగిలు పడకూడదు, దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు, విశ్రాంతి
విగ్రహాలు విగ్రహారాధన విగ్రహాలు సాగిలి పూజింపకూడదు, సాగిలు పడకూడదు.
విశ్రాంతి దినాన్ని
దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి.
పరిశుద్ధంగా ఆచరించాలి.
మనం ఈ నాలుగు చేస్తూ వాక్యం చెప్పట్లేదు, వాక్యాన్ని ప్రకటించట్లేదు, వాక్యాన్ని చదవట్లేదు, వాక్యాన్ని అనుభవించట్లేదు, వాక్యాన్ని నేర్చుకోవట్లేదు, వాక్యంలో అనుభవం కూడా రావట్లేదు.
రావట్లేదు కాదు.
ప్రేమించినట్లా? యెహోవా వాక్యం కొంతచ్చట కొంతచ్చట.
కొంత
ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే, ఈ నాలుగిట్లతో పట్టుకున్న సంఘానికి వెళ్ళి నువ్వేం చేయాలంటే గొర్రెల్ని మేపాలి, గొర్రెల్ని కాయాలి, ఏదోలాగా అది చేయటమే నన్ను ప్రేమించడం.
వ్యాపారం దేవుని ప్రేమ ప్రేమించ
ఇప్పుడు కింద ఉన్న ఆరు ఆజ్ఞలు ఉన్నాయి చెప్పండి. తల్లిదండ్రులను సన్మానించము, వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకోవద్దు, దొంగలించవద్దు, పొరుగువాని దేనిని ఆశించవద్దు.
దొంగలింపకూడదు.
ఈ ఆరు నీ సహోదరుని పట్ల నువ్వు నెరవేరిస్తే
ప్రేమిస్తూ దాన్ని ప్రేమించు.
నువ్వు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించినట్లు.
దేవుని ప్రేమ ప్రేమించు.
అర్థమవుతుందండి?
అర్థమవుతుంది సార్.
మీరు మళ్ళీ ఈ పాఠాలను ఒక్కసారి పెట్టుకుని విని నోట్స్ నోట్స్ తయారు చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఓకేనా? నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించుట ఎట్లో పద్నాలుగో భాగం దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి? నేను దేవుని ప్రేమిస్తున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నాను పక్క వాళ్ళతో చెప్పుకోవటం కాదు. ఎవరితో చెప్పాలి?
దేవునితో
దేవుడితో. ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదు నీకు తెలుసు అయ్యా.
నీకే తెలుసు.
గొర్రెల్ని నేను కాస్తున్నాను, గొర్రెల్ని మేపుతున్నాను. ఈ రెండు చేయటమే దేవుని ప్రే- ఒకవేళ దేవుణ్ణి ప్రేమిస్తే ఓకే, ప్రేమించకపోతే ఏమైందంట?
శాపంగా
శాపం తగులుతుంది. శాపం వెంటనే వస్తుందా అంటే వెంటనే రాదు.
వెంటనే రాదు.
ఎప్పుడు వస్తుంది అంటే మరణానంతరమే శాపం అనేది వస్తుంది.
తగిన సమయం
ఎందుకంటే యేసుక్రీస్తు రక్తం మనకు అడ్డం పడింది కాబట్టి శిక్ష వెంటనే రాదు. ఇప్పుడు సంఘాన్ని ప్రేమించటం అన్నా సంఘానికి వాక్యాన్ని బోధించటం అన్నా ఒకటేనండి కాదా?
ఏయ్ సంజు,
రెండు కూడా ఒకటే. ఈ భాగంలో మీకు ఆరు చెప్తానన్నా. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి?
అల్లరి చేయకూడదు,
దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుణ్ణి ప్రేమించడం అంటే
కూర్చోవాలి.
ప్రేమలో నడుచుకున్నటే
ప్రేమలో నడుచుకోవటం. ఆజ్ఞల ప్ర దేవుని ఆజ్ఞ ఏంటంటే ప్రేమలో నడుచుకోమన్నాడు.
గొర్రెలను మేపాలి.
ఆ ఆజ్ఞ ప్రకారం జీవించడం దేవుణ్ణి ప్రేమించడం. ఒక పేతురు గారిని అడిగితే ఏమన్నాడంటే నా గొర్రెల మేపు గొర్రెలకే.
గొర్రెల్ని కాయాలి, కొయ్యాలి, మేకాలి.
క్వశ్చన్ ఏంటంటే దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి?
కాయాలి, మేపాలి, మేపాలి.
గొర్రెలను మా కాయాలి, గొర్రెలను మేపాలి. ఓకే, మన కావ్య ఉంది, కావ్యకి సాత్విక ఉంది. కావ్యకి సాత్విక ఏంటి?
కూతురు.
గొర్రె కూతురా. ఇప్పుడు నాకు లేకన సత్యం అన్నారు. ఈ రెండు ఏంటి నాకు?
గొర్రెలు
నాకున్న రెండు గొర్రెలు.
రే
కృష్ణావళి కొడుకు మా గొర్రె చూసారు ఎలా తిరుగుతుందో,
గొర్రె పోత అయిపోయింది అప్పుడే.
చర్చి మొత్తం తిరిగేస్తుంది మా గొర్రె. ఇప్పుడు కృష్ణావళికున్న రెండు గొర్రెలు ఏంటి?
ఆరు
నీళ్ళ పిల్లలు. ముందు గొర్రెలను కాయటం అంటే మీరు నిలబడి వాక్యం చెప్పడం అని ఎప్పుడు అనుకోవద్దు.
అదిగో మామి పక్కన కూర్చో.
మనకున్న పిల్లల్ని మనం చక్కగా దేవునిలో వాక్యంలో నడిపించుకుంటూ వాక్యాన్ని నేర్పించుకుంటూ వాక్యంతో కాచుకోవడం అని అర్థం. నిలబడి వాక్యం చెప్పడం అనేది కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పగలుగుతారు, కొంతమంది చెప్పలేకపోతారా. అది సెకండరీ. దేవుడు మనకి ఇచ్చిన తలాంతుని బట్టి మనం చెప్తాం అంతే. కానీ ఇంట్లో పిల్లలు మనం చక్కగా మన కావ్య చూడండి, సాత్వికకి హరిబాబు కావ్య సాత్వికకి చిల్డ్రన్స్ బైబిల్ స్కూలు హిట్ కొట్టడానికి ఫస్ట్ ఫస్ట్ ఆ పిల్ల చెప్పిన మెసేజ్ నాకు మైండ్ పోయి నాలుగు రోజులు ఏమైందో తెలియదు, అలా ఉంది పరిస్థితి.
ఏయ్ అల్లరి వద్దు.
చక్కగా నేర్పించారు పిల్లలకి. అది గొర్రెలను కాసుకోవటం అంటే, గొర్రెలను మేపుకోవటం అంటే మన ఇంట్లో మన పిల్లల ముందు, తర్వాత సంఘానికి, తర్వాత సమాజానికి.
ఇంటికాడ ఇంటికాడ ఆడుకో, అల్లరి చేయకు.
నా పిల్లలకి నేను వాక్యాన్ని నేర్పించుకుంటే నేను దేవుణ్ణి ప్రేమించ.
ప్రేమించిన
ఇదేమి లింక్ అండి? ఇదే లింక్. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి? పిల్లలను, సంఘస్థులను, అన్యజనులను, మొత్తం ఎవరికైనా సరే వాక్యాన్ని చెప్పి చక్కగా కాచుకోవటం అంటే అపవాది చేతిలో పడిపోకుండా వాక్యంతోనే కాచుకోవాలి, వాక్యంతోనే మేపుకోవాలి, వాక్యంతోనే మేపుకోవాలి, వాక్యంతోనే కాచుకోవాలి.
వాక్యం చెప్పాలి, నేర్పించాలి, కాసుకోవాలి.
ఇది చేస్తే మనం దేవుణ్ణి ప్రేమించినట్లు.
అట్టిగా తింటావా? అట్టిగా తింటావా?
దేవుణ్ణి ప్రేమించకపోతే ఏమవుతుంది? శాపం తగులుతుంది. వెంటనే తగులుతుందా అంటే శీఘ్రంగా తగలట్లేదు కాబట్టి మనం పెద్దగా పట్టించుకోవట్లేదు. మూడోది ఏం చెప్పాను? దేవుణ్ణి ప్రేమిస్తే లాభం ఏమిటి?
అట్టిగా
దేవుణ్ణి ప్రేమిస్తే లాభం ఏంటి? దేవుణ్ణి ప్రేమిస్తే లాభం ఏంటండి చెప్పండి?
పరలోకం.
పరలోకం వస్తుంది.
పర్లోకం.
ప్రేమించకపోతే నష్టం ఏంటి?
నరకం.
శపింపబడు.
నరకం వస్తుంది. దేవుణ్ణి ప్రేమించే వారి లక్షణాలు ఎలా ఉంటాయి?
తీరా
దేవునిని ప్రేమించని వారి లక్షణాలు ఎలా ఉంటాయి? దేవుని ప్రేమించే వారి లక్షణాలు ఎలా ఉంటాయి? చక్కగా సంఘాన్ని కాస్తూ ఉంటారు, చక్కగా సంఘాన్ని వాక్యంతో మేపుతూ ఉంటారు.
ఉంటారు.
ప్రేమించిన వాళ్ళు ఎలా ఉంటారంటే అస్సలు పట్టించుకోరని అర్థం. అర్థమైందండి? అర్థం అలా చిన్నగా చెప్పాను మీకు సంక్షిప్తంగా.
అర్థమైంది అర్థమైంది.
దేవునిని ప్రేమించడం అంటే ఏమిటి? వాక్యంతో గొర్రెలు అంటే ఇక్కడ కూర్చున్న గొర్రెలు, ఇంట్లో ఉన్న గొర్రెలు, అన్ని గొర్రెలు, సమాజంలో ఉన్న అన్ని గొర్రెలు, గొర్రెలను ఆయన యేసుక్రీస్తు ఏమన్నాడు?
మేపడం.
నా గొర్రెలను మేపమన్నాడు, నా గొర్రెలను కాయమన్నాడు.
మేపమని.
సంఘానికి చక్కగా వచ్చి వాక్యం చెప్పొచ్చు, పిల్లలు కూడా వాక్యాన్ని నేర్పించే ప్రతి వాళ్ళు కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లు.
అయిపోయింది.
అర్థమైందండి? ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, నీ పిల్లలకు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి?
ప్రార్థన చేస్తున్నా, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
పేతురు గారు యేసుక్రీస్తు ప్రభుల వారి సంభాషణ గురించి నీ పిల్లలకు సవివరంగా వివరించాను తండ్రి. శాపము వెంటనే రాకపోవట చూసి మనుషులు పాపం చేయడానికి హృదయపూర్వకంగా ఇష్టపడుతున్నారు తండ్రి. అట్టి పరిస్థితులు మేము ఎవరూ ఉండకుండా నిన్ను ప్రేమిస్తున్నామని నువ్వే ఎరిగేటట్లుగా మేము భూమి బతికే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రసాద్.